Praise the Lord. మే మూడు రెండు వేల ఇరవై నాలుగు జీసస్ క్రైస్ట్ చర్చ్ వారి అనుదిన వాగ్దాన పరిచర్య. శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు. సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ప్రియదేవుని వార్లారా, ఈ ఉదయకాల సమయంలో సొలొమోను మహారాజు గారి ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి అంటే, శ్రద్ధ కలిగి ఏ పని పూనుకున్నా కూడా శ్రద్ధతో, బాధ్యతతో, మర్యాదతో దేవుడు ఆ పని నా జీవితంలో నెరవేరుస్తాడని నమ్మకముతో, ఒక నిరీక్షణతో, ఒక ఎదురుచూపుతో మనము చేయాలి. అప్పుడు ఏ పనైనా మన జీవితాల్లో మనం అది పొందుకోగలము. నిర్లక్ష్యముగా ఏదో అవుతుందిలే, అవుతే అవనేలే అనే నిర్లక్ష్య స్వభావం మనలో ఉండకూడదు. ఏ పని చేసినా కూడా శ్రద్ధ కలిగి పని చేస్తే దేవుడు మన జీవితంలో కార్యములు చేస్తానని సెలవిస్తూ ఉన్నారు ప్రియ దేవుని వారలారా. అలాగే వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.